అది ఒక బీచ్. ప్రస్తుతం ఆ చోటంతా ఎంతో నిశ్శబ్దంగా ఉంది. సుమన్ తన బాయ్ ఫ్రెండ్ అశోక్తో పాటు ఇసుకలో నిలబడుంది. ఆకాశంలో మెరుస్తూ ఉన్న తారల్ని చూస్తూ ఉంటుంది.
చాలాసేపటి నుంచి చూస్తున్నాను సుమన్, ఆకాశంలో మెరుస్తున్న తారల్ని చూస్తూనే ఉన్నావు. ఏం కనిపిస్తుంది నీకు?
అశోక్, మాల్దీవ్స్ సముద్రం ఒడ్డున కూర్చుని ఆకాశాన్ని చూస్తే ఎంతో అందంగా అనిపిస్తోంది. చూడు, ఆకాశంలో మెరుస్తున్న తారలు ఎంతో ప్రశాంతతను కలిగిస్తున్నాయి.
నువ్విప్పుడు ఈ ఆకాశంలో ఉన్న తారల్ని చూసి ప్రశాంతంగా ఉంటావా, లేక కాటేజీకి వస్తావా? రాత్రి పదకొండు అయిపోయింది, టూరిస్టులందరూ వెళ్ళిపోయారు, మనిద్దరం తప్ప.
ఏంటి అశోక్, నాతో కలిసి రెండు నిమిషాలు టైం గడపడానికి కూడా నీకు కష్టంగా అనిపిస్తోంది.
నాకు నిద్రొస్తుంది సుమన్, ఇక వెళ్దాం పద. రేపు ఇక్కడికి మళ్ళీ వద్దాం. ఆ తర్వాత నువ్వు కూర్చొని మళ్ళీ ఆకాశాన్ని చూస్తూ ఉండొచ్చు.
అశోక్ మాటలు విని సుమన్ నవ్వటం మొదలు పెడుతుంది. అంతలో సుమన్ దృష్టి అశోక్ చేతికి మెరుస్తూ ఉన్న బ్రేస్లెట్ మీద పడుతుంది. అశోక్, నీ చేతికున్న ఈ బ్రేస్లెట్ని చూడు, ఎంతలా మెరుస్తోంది. సుమన్ చెప్పిన తర్వాత అశోక్ తన చేతికున్న బ్రేస్లెట్ని చూస్తాడు.
అవును, నువ్వు చెప్పింది నిజమే. ఇది రాత్రివేళ ఎంతో బాగా మెరుస్తుంది.
అశోక్ ఆ మాట అంటాడో లేదో అప్పుడే ఉన్నట్టుండి ఈదురుగాలులు అశోక్ సుమన్ల శరీరాన్ని తాకుతాయి. సుమన్ చూసేసరికి తన బాయ్ ఫ్రెండ్ అశోక్ ఎంతో విచిత్రంగా చూడటం మొదలుపెడతాడు. అశోక్ మొహం చూసి సుమన్ భయంతో చాలా గట్టిగా అరుస్తుంది. నీ మొహం ఉన్నట్టుండి ఇంత భయంకరంగా ఎందుకు మారిపోయింది అశోక్? నీ కనుపాపలు కూడా పూర్తిగా తెల్లగా మారిపోయాయి అశోక్. ఏమైంది నీకు? సుమన్ మాటలు విన్న తర్వాత ఎంతో భయంకరంగా అశోక్ గట్టిగా నవ్వటం మొదలుపెడతాడు. ఉన్నట్టుండి సుమన్ శరీరం గాలిలో ఇరవై అడుగుల ఎత్తుకు ఎగిరి గుండ్రంగా తిరుగుతుంది. కొన్ని సెకండ్లలో సుమన్ తల ఏదో రబ్బర్లాగా వెనక్కి తిరిగిపోతుంది. సుమన్ మెడ ఎముకలు విరిగిన శబ్దం మొత్తం బీచ్ అంతా వినిపిస్తుంది. సుమన్ మృతావస్థలో బీచులో పడిపోతుంది. అశోక్ ఎంతో వేగంగా సముద్రంలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. ఆ సంఘటన జరిగిన రెండు నెలల తరువాత మాల్దీవ్ హైవేలో దిశ ఎంతో వేగంగా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. దిశ డ్రైవింగ్ సీట్ పక్కన కూర్చుని ఉన్న తన బాయ్ ఫ్రెండ్ ఆర్యన్ దిశాని చూస్తూ ఉంటాడు.
దిశ, ఒకవేళ నువ్వు కారుని కొంచెం స్లోగా నడిపినా కూడా అప్పుడు కూడా మనం కాటేజీకి చేరుకోవచ్చు.
నీకు చాలా బాగా తెలుసు ఆర్యన్, కార్ స్టీరింగ్ నా చేతిలోకొచ్చిందంటే కార్ స్పీడ్ దానంతటదే పెరిగిపోతుంది.
కిందటిసారి కూడా నువ్వు ఎలానే అన్నావు, యాక్సిడెంట్ చేశావు, గుర్తుంది కదా? నీ గాయాలు నయమవడానికి రెండు నెలలు పట్టింది. పైగా ఇది ఇండియా కాదు దిశ, మాల్దీవ్స్.
నువ్వేమీ టెన్షన్ పడకు ఆర్యన్, వెనక సీట్లో అర్జున్ ఉన్నాడు కదా, తనెందుకున్నట్టు? నేను గనక కారుతో ఎవర్నైనా ఢీ కొడితే అది పోలీస్ కేసైతే అర్జున్ మేనేజ్ చేస్తాడు. ఎంతైనా తనొక పోలీస్ ఆఫీసర్ కదా. దిశ మాటలు విని కార్ వెనక సీట్లో కూర్చునున్న అర్జున్ నవ్వుతూ ఇలా అంటాడు.
దిశ, నేనిక్కడ ఆఫీసర్ను కాదు.
అయితే ఏమవుతుంది, మొత్తానికి నువ్వు పోలీస్ ఆఫీసరే కదా. పోలీస్ ఆఫీసర్స్ తమ డ్యూటీని, కర్తవ్యాన్ని ఎక్కడైనా నిర్వర్తించాలి. అది తమ దేశంలోనైనా లేక పరాయి దేశంలోనైనా సరే.
నిజం చెప్తున్నాను దిశ, నేను నీ మాట విన్నాననుకో, నా బాధ్యతను నిర్వర్తించడం మొదలుపెట్టానే అనుకో, నేను ఇప్పుడే ఈ క్షణమే నీకు సంకెళ్ళు వేసి జైలుకు పంపించాల్సి ఉంటుంది. ఎందుకంటే కారు ఎక్కువ వేగంతో నడపటం కూడా క్రైమే. దానివల్ల నీ ప్రాణము పోవచ్చు, ఎదుటి వాళ్ళ ప్రాణము కూడా పోవచ్చు.
అర్జున్ ఆ మాట అంటాడో లేదో అంతలోనే దిశ ఒక అందమైన కాటేజ్ ముందు కార్ని ఆపుతుంది. దిశ, అర్జున్ ఇంకా ఆర్య కార్లోంచి బయటికి దిగి కాటేజ్ తలుపు దగ్గర నిలబడతారు.
చక్కటి మూడిని నాశనం చేశారు. ఇక్కడ తాళం వేసిందేంటి? నేను ఇందాకటి నుంచి అశోక్ నంబర్ కోసం ట్రై చేస్తున్నాను. తన మొబైల్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. నేనైతే గత నెల రోజుల నుంచి సుమన్కు ఫోన్ చేస్తున్నాను. తన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అనే వస్తుంది. అశోక్కి సుమన్కి మాల్దీవ్స్ ఎంతో నచ్చాయనుకుంటా. రెండు నెలలయ్యాయి, కానీ ఇద్దరూ ఇంటికి తిరిగి రావడమే లేదు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా కంగారు పడుతున్నారు. ఆర్య, నేను మీ ఇద్దరితో ఇక్కడ కేవలం సుమన్ ఇంకా అశోక్ కోసమే వచ్చాను. లేకపోతే నాకు మీ ఇద్దరితో ఏం పనుంది?
ఇక మీరిద్దరూ ఇలాగే వాదించుకుంటూ ఉంటారా?
మేం వాదించుకోవటం లేదు దిశ, మాట్లాడుకుంటున్నాం.
మర్చిపోకండి, తను నాకు మంచి స్నేహితురాలు. నాకు తన ప్రతి అలవాటు గురించి తెలుసు. సరే, లోపలికి వెళ్దాం పదండి. లోపలున్న పరిస్థితి చూసి వాళ్ళందరూ కూడా కాస్త కంగారు పడతారు.
ఏమనిపిస్తుందంటే ఇక్కడ గత రెండేళ్లుగా శుభ్రం చేయలేదనిపిస్తుంది. నువ్వు చాలా సరిగ్గా చెబుతున్నావు. ఎందుకో తెలియదు, నాకు ఏదో గందరగోళంగా ఉందనిపిస్తుంది. దిశ, ఆర్యన్ చెప్పాడు తను నెల రోజుల నుంచి అశోక్ నెంబర్ ట్రై చేస్తున్నాను అని. కానీ తన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. నేను కూడా చాలాసార్లు సుమన్ నెంబర్ ట్రై చేశాను. సుమన్ నెంబర్ కూడా స్విచ్ ఆఫ్ అనే వస్తుంది. ఈ కాటేజీని చూస్తే ఏమనిపిస్తుందంటే ఏదో వాళ్ళిద్దరూ ఎన్నో రోజులుగా ఈ కాటేజీకి రాలేదని. ఒకవేళ వాళ్ళు ఇక్కడికి రాకపోతే మరి ఎక్కడికి వెళ్ళుంటారు?
ఆర్యన్ అర్జున్ మాటలు విని దిశ మొహంలో కంగారు మొదలవుతుంది. తన మనసు ఏదో జరగరానిది జరిగుంటుందని ఆలోచిస్తుంది. మనం వెంటనే వాళ్ళిద్దరి కోసం వెతకాలి. ఇప్పుడు నాకు చాలా టెన్షన్గా ఉంది. అప్పుడే దిశ దృష్టి టేబుల్ మీద ఉన్న ఒక చాలా అందమైన బ్రేస్లెట్ మీద పడుతుంది. ఆర్యన్ చూడు, ఆ బ్రేస్లెట్ ఎంత బావుందో. ఖచ్చితంగా సుమన్ అశోక్ కోసం కొనుంటుంది.
ఆ బ్రేస్లెట్ని చూడగానే ఆర్యన్ ఆ బ్రేస్లెట్ అందంలో మైమర్చిపోతాడు. అతను అంతా మర్చిపోతాడు, కాసేపటి క్రితం అక్కడ ఏం మాట్లాడుకున్నారు అని కూడా. తను ఆ బ్రేస్లెట్ని తీసుకుని దాన్ని దీర్ఘంగా చూస్తుంటాడు. అప్పుడే తన చెవులకి అర్జున్ మాటలు వినిపిస్తాయి.
ఆర్యా, ఈ బ్రేస్లెట్ నీకు అంతగా నచ్చిందంటే నువ్వు దాన్ని వేసుకో. పదక్కడి నుంచి. ముందు మనం అశోక్, సుమన్ గురించి వెతకాలి.
అర్జున్ గొంతు విన్న తర్వాత ఆర్యన్ ఎప్పుడైతే స్పృహలోకొస్తాడో అతను వెంటనే ఆ బ్రేస్లెట్ని తన చేతికి పెట్టుకుంటాడు. నాకు తెలిసి మనం మాల్దీవ్ బీచెస్ నుంచి మొదలుపెట్టడం మంచిది. ఎందుకంటే సుమన్కి సముద్రం తీరాన ఉన్న ఇసుకంటే చాలా ఇష్టం. కాసేపటి తర్వాత అర్జున్, దిశ ఇంకా ఆర్య మాల్దీవ్ బీచ్ దగ్గర అశోక్, సుమన్ గురించి అక్కడున్న వాళ్లకి వాళ్ల ఫోటోలు చూపించి అడగటం మొదలు పెడతారు. వాళ్ల ముగ్గురి కష్టం ఫలితాన్నిస్తుంది. ఒక పువ్వుల దుకాణం యజమాని ఆర్యన్ని చూసి
వీళ్ళని నేను గుర్తుపట్టగలను సార్. నేను వీళ్ళని సరిగ్గా రెండు నెలల క్రితం ఇదే బీచ్లో చూశాను. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రెండు నెలల క్రితమా? ఆ తర్వాత వీళ్ళని ఎక్కడ చూడలేదా? లేదు సార్, నాకు చాలా బాగా గుర్తుంది. రాత్రి పది గంటల సమయంలో నేను దుకాణం మూసేసి వెళ్తున్నాను. అదేంటంటే రాత్రి పదకొండు గంటలకల్లా ఇక్కడి నుంచి అందరూ వెళ్తుంటారు. నేను వాళ్ళిద్దరిని ఇంటికి వెళ్ళమని కూడా చెప్పాను. కానీ వాళ్ళిద్దరు మూడు చూస్తే నాకేమనిపించిందంటే వాళ్ళు అర్ధరాత్రికి ముందు ఇక్కడి నుంచి వెళ్ళరు అని. విచిత్రంగా ఉందే, రెండు నెలల నుంచి వాళ్ళు కాటేజీకి కూడా వెళ్ళలేదు. ఇక్కడ పోలీసులకి అసలు ఏం తెలియడం లేదా ఏంటి? వదిలేయండి సార్, మీరెందుకు నోరు తెరిపిస్తారు? ఇవి మాల్దీవ్స్. గవర్నమెంట్ కేవలం టూరిస్టుల రక్షణ గురించి మాటిస్తుంది. కానీ ఆ తర్వాత ఏమవుతుందో మీకు కూడా తెలుసు కదా. మీరు స్వయంగా పోలీస్ ఆఫీసరే కదా.
ఆ మాట చెప్పి ఆ దుకాణందారుడు తన పని చేసుకుంటాడు. అంతలో విచిత్రంగా కనిపించే ఒక వ్యక్తి అక్కడికి వస్తాడు. అతను ఉన్నట్టుండి ఆర్యన్ చేతిని పట్టుకుంటాడు.
ఇదేం దౌర్జన్యం? నా చెయ్యదులు. ఇది దౌర్జన్యం కాదు సార్, ఇది నీ మంచి కోసమే. నీకోసమే నేను నీ చేయి పట్టుకున్నాను. నువ్వు నీ చేతికి ఏదైతే బ్రేస్లెట్ వేసుకున్నావో అది నిన్ను అలాగే నీ గర్ల్ ఫ్రెండ్ని శాశ్వతంగా నిద్రపుచ్చుతుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇప్పటికే మేము ముగ్గురు మా ఫ్రెండ్స్ గురించి బాధపడుతున్నాం. అది చాలక నీ ఈ వాగుడు, అది మేము అసలు భరించలేం. వెళ్ళిక్కడి నుంచి. నాకు తెలుసు సార్, మీరు ఖచ్చితంగా ఒక అబ్బాయి ఒక అమ్మాయి గురించి వెతుకుతున్నారు. కానీ నా మాట నమ్మండి సార్, వాళ్ళిద్దరూ మీకు ఎప్పటికీ కనిపించరు. ఎప్పటికీ కనిపించరంటే ఏంటి నీ ఉద్దేశం? సముద్రపు లోతుల్లోకి వెళ్ళి ఇప్పటి వరకు ఎవరూ తిరిగి రాలేదు సార్. ఒక్క మాట చెప్పగలను, మీ స్నేహితుని ఈ బ్రేస్లెట్ని తీసి పారేయమని చెప్పండి.
ఇతనిందాకట్నుంచి వాగుతున్నాడు. మీరిద్దరూ ఎందుకు అతన్ని పంపించటం లేదు?
వెళ్తాను సార్, వెళ్తాను. మీ స్నేహితులు మీ కళ్ళ ముందే చనిపోయినప్పుడు అప్పుడు మీకు నేను చెప్పిన మాటలు గుర్తొస్తాయి. కానీ గుర్తుపెట్టుకోండి, మీకు మీ ప్రశ్నలకు సమాధానం మాల్దీవులోని దట్టమైన అడవుల్లో ఉన్న ఆ కాటేజీలోనే దొరుకుతాయి. అక్కడ భగీరా అనే ఆంగ్లేయురాలు చేతబడి చేస్తూ ఉంటుంది. ఆవిడ ఆత్మలను ప్రసన్నం చేసుకోవడానికి ఎంతోమందిని ఈ బ్రేస్లెట్ ద్వారా బలి చేస్తుంది.
ఆ మాట చెప్పి ఆ వ్యక్తి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. దిశ, అర్జున్ ఇంకా ఆర్యన్ తన మాటల్ని పట్టించుకోలేదు. వాళ్ళు ముగ్గురు అశోక్ ఇంకా సుమన్ గురించి అడగటం మొదలుపెట్టి చాలాసేపు గడిచిపోతుంది. బీచ్ పూర్తిగా ఖాళీ అయిపోతుంది. ఆ బ్రేస్లెట్ ఎంతగానో మెరవటం మొదలుపెడుతుంది. ఈ బ్రేస్లెట్ ఉన్నట్టుండి ఎందుకలా మెరుస్తోంది ఆర్యన్?
తెలియదు దిశ, నేను కూడా అదే చూస్తున్నాను.
ఆర్యన్ ఆ మాట అంటాడో లేదో అంతలో ఈదురుగాలులు దిశాని ఆర్యాని తాకుతాయి. ఉన్నట్టుండి ఆర్యన్ మొహం ఎంతో భయంకరమైన మొహంగా మారిపోతుంది. తన శరీరం రంగు ఎంతో నల్లగా మారిపోతుంది. తన కళ్లల్లోని కనుబొమ్మ పూర్తిగా తెల్లగా మారుతుంది. ఉన్నట్టుండి నీకు ఏమైంది ఆర్యన్? నీ మొహం ఎందుకంత భయంకరంగా మారిపోయింది? దిశ మాటలు విని ఆర్యన్ ఎంతో గట్టిగా నవ్వుతాడు. అప్పుడే దిశ శరీరం గాలిలోకి ఇరవై అడుగుల ఎత్తుకు ఎగురుతుంది. చూస్తూ ఉండగానే తన తల రబ్బర్లాగా వెనక్కి తిరిగిపోతుంది. కొన్ని క్షణాల్లోనే దిశ తల ఎగిరొచ్చి నేలమీద పడుతుంది. ఆర్యన్ దిశ శరీరాన్ని తీసుకొని సముద్రంలోకి ఎంతో వేగంగా పరిగెడతాడు. అంతా ఎంత త్వరగా అవుతుందంటే అర్జున్ కసలు ఆలోచించడానికి, అర్థం చేసుకోవడానికి అవకాశం దొరకదు.
ఓ my God, ఏంటిదంతా? అంటే దీనర్థం విచిత్రంగా కనిపించిన ఆ వ్యక్తి చెప్పింది నిజమేనన్నమాట. అతని నోటి నుండి వచ్చిన ప్రతి మాట నిజమే. కానీ ఇదంతా ఎందుకు జరుగుతుంది? నేను ఖచ్చితంగా ఆ దట్టమైన అడవిలో ఉన్న కాటేజీకి వెళ్ళాలి. ఆ, అతను చెప్పాడు, మాకు మా ప్రశ్నలన్నిటికీ సమాధానం అక్కడే దొరుకుతుందని.
కొద్దిసేపట్లో అర్జున్ కార్ ఎంతో వేగంగా వెళ్తుంది. తన కార్ అడవిలోకి దూసుకు వెళ్తుంది. కాసేపటి తర్వాత తన కార్ అడవిలో ఉన్న ఒక కాటేజ్ ముందుకు వెళ్లి ఆగుతుంది. వెంటనే ఎంతో వేగంగా అతను ఆ కాటేజ్ లోపలికి వెళ్తాడు. అప్పుడే తన చెవులకి ఎవరో ఆడమనిషి మాటలు వినిపిస్తాయి. నువ్విక్కడికి రాకుండా ఉండాల్సింది. ఎవరు నువ్వు? నువ్వు ఇంత రాత్రివేళ ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నువ్వు ఎవరో గాని మా ముందుకు ఎందుకు రావడం లేదు? ఏ భయంకరమైన దృశ్యం అయితే నేను నా కళ్ళ ముందు చూశానో దాన్ని నేను నా మాటలతో చెప్పలేను.
అప్పుడే గదిలో నాలుగు వైపులా ఒక నల్లని పొగ కమ్ముకుంటుంది. చూస్తూ ఉండగానే ఆ నల్లని పొగలో ఎంతో విచిత్రంగా కనిపించే ఒక ఆడమనిషి ప్రత్యక్షమవుతుంది.
ఎవరు నువ్వు?
భగీరా, మాల్దీవ్ వాళ్ళు నన్ను భగీరా అని పిలుస్తారు.
అసలు ఆ బ్రేస్లెట్లో ఏముంది? అది నా స్నేహితుడు ప్రాణాలు తీసింది. నాకు తెలుసు, రెండు నెలల క్రితం ఆ బ్రేస్లెట్ సుమన్ అశోకులను కూడా బలి తీసుకుంది.
సుమన్ ఇంకా అశోక్ పేరు వినగానే ఆవిడ ఎంతో రహస్యంగా నవ్వుతూ ఇలా అంటుంది, కొన్ని నెలల క్రితం నీ స్నేహితులు నా దగ్గరకు వచ్చారు. వాళ్ళు నంబర్ వన్ మూర్ఖులు.
నువ్వు అబద్ధం చెబుతున్నావు. వాళ్ళు నీ దగ్గరికి ఎందుకు వస్తారు?
నీ స్నేహితురాలు నన్నొక తావీసు తయారు చేసివ్వమని అడిగింది. దాంతో తన బాయ్ ఫ్రెండ్ తనని ఎప్పటికీ వదిలి వెళ్లకూడదు అని. కాని తను ఒక మూర్ఖురాలు. ఎలాగో తన బాయ్ ఫ్రెండ్ తనని వదిలి వెళ్లేవాడే కాదు. నేను తనకి ఆ బ్రేస్లెట్ ఇచ్చాను. ఆ బ్రేస్లెట్ మామూలు బ్రేస్లెట్ కాదు. అది రాక్షసుడి ఆత్మకి ఒక చిహ్నం. రాక్షసుడికి బలివ్వడానికి వేరువేరు పద్ధతులు ఉంటాయి. మూర్ఖులారా, తనకి నేను ఆఖరి బలి ఒక్కటివ్వాలి. ఆ తర్వాత నేను అమరురాలు కాకుండా ఎవ్వరూ ఆపలేరు. <laughs>
అర్థమైంది. నువ్వు అమాయకులైన అమ్మాయిల్ని అబ్బాయిల్ని మూర్ఖులు చేస్తున్నావు. కావాలని నువ్వు వాళ్ళకి ఈ బ్రేస్లెట్ ఇస్తున్నావు. రాక్షసుడు బాయ్ ఫ్రెండ్ శరీరంలోకి దూరి తన గర్ల్ ఫ్రెండ్ ప్రాణం తీస్తున్నాడు. ఆ తర్వాత సముద్రంలోకి తన శవాన్ని తీసుకుని వెళ్తాడు.
నువ్వు మిగతా వాళ్లకంటే చాలా తెలివైనవాడివని అనిపిస్తోంది. ప్రతి మూడు నెలల తర్వాత ఆ బ్రేస్లెట్ నా దగ్గరికి స్వయంగా తిరిగొస్తుంది. ఆ తర్వాత మూర్ఖులకి ఏమాత్రం లోటు లేదు కదా. ఎవరో ఒకరు నా దగ్గరికి ఖచ్చితంగా వస్తారు. భగీరా మాటలు విన్న తర్వాత అర్జున్ వెంటనే తన జేబులోంచి పిస్తాల్ తీస్తాడు.
అంటే దీని అర్థం ఆ బ్రేస్లెట్టే నీ బలం. ఇంకా నువ్వు అమరురాలు కాలేదు. ఒకవేళ నేను నిన్ను ఇప్పుడే ఈ క్షణమే షూట్ చేస్తే నీ ఆట అంతమైపోతుంది.
అర్జున్ అటువంటి పని చేస్తాడు అని భగీరా ఏమాత్రం ఊహించలేదు. నీ పిస్తాల్ని కిందకి దించు, నువ్వు తప్పు చేస్తున్నావు.
నేను ఏ తప్పు చేయడం లేదు. నువ్వు ఈ అందమైన మాల్దీవ్స్ని శ్మశానంగా మారుస్తున్నావు.
ఆ మాట చెప్పి అర్జున్ పిస్తాల్లో ఉన్న బుల్లెట్స్ అన్నీ భగీరా మీదకు షూట్ చేస్తాడు. భగీరా చనిపోయి నేలమీద పడిపోతుంది. ఇక అర్జున్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అర్జున్ ఇవాల్టికి తన నలుగురు స్నేహితుల్ని గుర్తు చేసుకుంటుంటాడు.